Hello friends, welcome to the Sowjanya kitchen. ఈరోజు మామూలు దోశలను చట్నీ ఎలా చేయాలో మీకు చూపిద్దామని. ఈ వీటిలో పల్లీలు, శనగపప్పు, పుట్నాల పప్పు, పచ్చిమిర్చి వేసినాం. టమాటా మామూలుగా ఇలా చేసాం. దీని చట్నీ చూద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒక అక్క నేర్పించింది నాకు, మా అక్క సుజాత అక్క. ఇంతే ఫ్రెండ్స్, పల్లీల చట్నీ మీరు కూడా రెడీ చేసుకుని చాలా బాగుంటుంది. ఇప్పుడు దోశ చూద్దాం ఎలా చేద్దామో. రౌండ్ అప్గా కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాదు. మాది ఎంతవరకు వస్తుందో చూద్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, దోశ ఎంతమంది రౌండ్ అప్గా వస్తుంది. వావ్, చాలా బాగా వచ్చింది కదా. దీని మీద ఉల్లిపాయలు వేస్తుంది మా అత్తమ్మ. ఉల్లి దోశ కత్తమ్మ, ఒక ఉల్లి దోశ, ఒక కారం దోశ, ఒక ఎగ్ దోశ. మా ఇంట్లో 3 రకాల దోశలు కావాలి మా వాళ్ళకి. ఉల్లి దోశ రెడీ అవుతుంది. ఆయిల్ వేసుకోవాలి. నైస్. అంతే ఫ్రెండ్స్, వేడి వేడి చాలా బాగా వచ్చింది. దాన్ని అలాగే కొద్దిసేపు రెడ్ కలర్ రావాలి కదమ్మా. ఇంతే ఫ్రెండ్స్, ఉల్లి దోశ రెడీ. నెక్స్ట్ ఏ దోశ అత్తమ్మా? Egg dosa.
Egg dosa.
Next egg dosa, దాన్ని కూడా చూసేద్దాం. ఇది కూడా రౌండ్ అప్ వచ్చింది. నాకైతే రాదు ఫ్రెండ్స్ ఎక్కువ, అత్తమ్మ దోశలు బాగా చేస్తుంది, రౌండ్గా బాగా వస్తాయి. దీని మీద ఎగ్గేస్తారు కదా అత్తమ్మ. ఈ కారము నెల్లూరు కారం అంట, అత్తమ్మ పడుతుంది అనమాట అప్పుడప్పుడు దోశలలోకి. బాగుంటుంది ఫ్రెండ్స్. మిర్చి, మిరపకాయలు, వెల్లుల్లి, జీలకర్ర బాగా మంచిగా వేసి పడుతుంది. దీని మీద ఎగ్ కొట్టేస్తుంది అనమాట. అంతే, ఎగ్ దోశ చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ వేసుకోవాలి.
Egg dosa ready friends. మీలో ఎంతమందికి ఇంట్లో రౌండ్ వస్తాయో కామెంట్ చేయండి. మీకు కూడా రౌండ్ వస్తాయా లేకపోతే నాకు లాగా వంకర టింకర పోతాయో. అత్తమ్మ బాగా చేసింది కదా, సో నైస్. మా అత్తమ్మ దోశకైనా లైక్ చేయండి. ఇలా వెనక్కి తిప్పేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎగ్ దోశ రెడీ. ఆ పక్క కాలేసినాక తీసేసుకోవడమే. సరే ఫ్రెండ్స్, ఇంతే ఎగ్ దోశ, ఎగ్లో కారం దోశ, ఆనియన్ దోశ, ఇంతే మా దోశలు ఈరోజు టిఫిన్. మీ ఇంట్లో ఏం టిఫినో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends. Next రెసిపీతో మళ్ళీ కలుద్దాం. బాయ్. ప్లీజ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. బాయ్.